హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సడన్గా మా భర్త గారికి బ్యాంకాక్ వెళ్ళాలని ఎందుకు అనిపించింది ఏమో తెలియదు కానీ నా స్వామిరంగా రెండు రోజుల నుంచి పట్టుబట్టి అసలు వదలలేదు. సో సడన్గా లీవ్స్ అంటే ఎవరికి ఇవ్వరు. సో మేము ఏదో ఒక ప్రయత్నం చేసి ఎమర్జెన్సీ లీవ్స్ వేసుకొని లీవ్స్ అయితే ఫైనల్గా తెచ్చేసుకున్నాము. అలానే గట్టిగా ఫిక్స్ అయినప్పుడు ఇంకేం చేయలేం కదా, ఫ్రెండ్ మాటకి వాల్యూ ఇచ్చి స్టార్ట్ అయ్యాము. వెళ్ళే ముందు కాస్త ఈ జిడ్డు మొహాన్ని శుభ్రం చేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చాం అనమాట. ఫేస్కి హెయిర్కి ఏదో చెత్త పట్టించాడు, లేకుంటే థాయిలాండ్లో తరిమేస్తారని లేదా దగ్గరికి కూడా రానివ్వరని ఏదో చిన్న ప్రయత్నం అనమాట. ఇదైతే బాగానే పనిచేసింది రెండు రోజులు. మీరు కూడా ట్రై చేయండి ఇలాంటి ఏదైనా అకేషన్స్, టూర్స్ ఇట్లా ప్లాన్ చేసినప్పుడు. సో మాకైతే ఫైనలీ టెన్ థర్టీ పిఎంకి ఫ్లైట్. మేము మారతాల నుంచి ఫైవ్ పిఎంకి అలా స్టార్ట్ అయిపోవాలని ఫిక్స్ అయిపోయాము. ఇక్కడ నుంచి around forty five fifty kilometres ఉంటుంది. బోర్డింగ్ టైం కంటే ముందుగా వెళ్ళి అలా ఎయిర్పోర్ట్ అంతా చూద్దాము, కొన్ని వీడియోస్ అంతా షూట్ చేసి అప్లోడ్ చేద్దామని చెప్పి ప్లాన్తో బయలుదేరాము. ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మీకు మొత్తం కవర్ చేయడానికి ట్రై చేస్తాము. ఈ ఎయిర్పోర్ట్లో ఉన్న ప్రాసెస్ అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఆల్మోస్ట్ మేము మాకు తెలిసిందంతా, మాకు జరిగిందంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాము. ఇక్కడ ప్రాసెస్ అంటే బేసిక్గా ఏముంటుందంటే సెక్యూరిటీ చెక్ ఇన్ ఉంటుందండి మన గేట్ నుంచి ఎంటర్ అవ్వడానికి. నెక్స్ట్ సెక్ ఇక్కడ ఉన్న సెక్యూరిటీ టీము లగేజ్ చెకింగ్ చేస్తారు. నెక్స్ట్ బోర్డింగ్ పాస్ ఉంటుంది. నెక్స్ట్ ఇమిగ్రేషను, తర్వాత ఫైనల్గా మళ్ళీ ఇంకొక సెక్యూరిటీ చెక్ ఉంటుంది. లగేజ్ మొత్తం ఎలక్ట్రిక్ ఐటమ్స్, నార్మల్ ఐటమ్స్ అంతా వాళ్ళు చెక్ చేస్తారు. ఈ ప్రాసెస్ అంతా స్టెప్ బై స్టెప్ కవర్ చేసి మీకు అంతా అప్లోడ్ చేస్తాము. ఇది బేసిక్గా మీరు చూస్తే ఎంట్రన్స్ అంతా ఇలా ఉంటుంది. Here like we just entered from the terminal two అనమాట. Before check in process airport అంతా మీకు చూపిస్తాము. Just two minutes. Cab parking or visitors ఫ్యామిలీతో కొంత టైం స్పెండ్ చేయడానికి, ఫొటోస్ తీసుకోవడానికి ప్లేస్ చాలా మంచిగా ఉంటుంది. కింద మనకి ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి కిందకి వెళ్ళినా సరే అక్కడ ఇంకొక పెద్ద లాబీ లాగా చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది. అక్కడ కూడా పార్కింగ్ ఉంటుంది. సేమ్ అక్కడ వాష్రూమ్స్ అంతా ఉంటాయి. అక్కడ కూడా ప్లేస్ అంతా మంచిగా ఉంటుంది. మీరు ఎయిర్పోర్ట్లో క్యాబ్ దిగ్గనే ఆపోజిట్లోనే సెక్యూరిటీ చెక్ ఇన్ ఉంటుంది. అక్కడ మనం వెళ్ళాల్సిన గేట్ కూడా చూసుకొని వెళ్ళడమే. డౌట్ ఉంటే సెక్యూరిటీ టీం వాళ్ళకి మన టికెట్ చూపించి చెప్పినా కానీ మీరు ఏ గేట్ నుంచి వెళ్ళాలనేది వాళ్ళు చెప్తారు. మీరు ఇక్కడ చూసారు కదా, ఇవే వాష్రూమ్స్కి వెళ్ళే దారి, ఇదే సెక్యూరిటీ చెక్ ఇన్. మాకు ఇక్కడ గేట్ త్రీ అనమాట, మా టికెట్లో మెన్షన్ చేసింది. స్టార్టింగ్ సెక్యూరిటీ చెక్ ఇన్ ప్రాసెస్లో పోలీస్ వాళ్ళు మనం అడిగేది ఏంటంటే పాస్పోర్ట్ అడుగుతారు, టికెట్ అడుగుతారు. మీ దగ్గర జెరాక్స్ కాపీ లేకపోతే మీరు పీడిఎఫ్ ఒకటి తీసుకెళ్ళినా సరిపోతుంది. దాని మీద ఉన్న బార్కోడ్ని వాళ్ళు స్కాన్ చేసుకుని అలో చేస్తారు. వాళ్ళు జస్ట్ పాస్పోర్ట్, టికెట్ అంతా వెరిఫై చేసుకొని పంపుతారు. ఇలా మనం వెళ్ళిపోతే ఎయిర్పోర్ట్లోకి ఎంట్రన్స్. ఇక్కడ ఇదే లగేజ్ అనమాట. ఇక్కడ మనం బ్యాగ్స్ పెడితే వాళ్ళు స్కాన్ చేసుకొని పంపిస్తారనమాట. ఇక్కడ నుంచి మనం చెక్ చేసుకోవాలి మన టికెట్లో అంటే ఏ కంపెనీ మనం బుక్ చేసుకున్నాం అనేది. ఈ డిపార్చర్ ఇన్ఫర్మేషన్లో ఎవ్రీథింగ్ they will mention అనమాట.
మాదైతే థాయ్ ఎయిర్ ఏషియా. మీరు ఈ డిపార్చర్ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని మీరు బుక్ చేసుకున్న ఫ్లైట్ కంపెనీ ఎక్కడ ఉందో తెలుసుకోవచ్చు. అండ్ మీ ఫ్లైట్ ఎన్ని గంటలకు వస్తుంది ఎలా అనేది కూడా ఇక్కడ దీంట్లో మెన్షన్ చేసి ఉంటుంది. మీరు తెలుసుకున్న తర్వాత మీరు ఇలా మీకు తెలుసుంటే ఐడియా ఉంటే వెళ్ళిపోవచ్చు. మీకు తెలియకపోతే సెక్యూరిటీ టీం అడిగినా కానీ వాళ్ళు చెప్తారు. మాది థాయ్ ఎయిర్ ఏషియా, డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసాము. ఈయన అడిగాడు అనమాట, మీరంతా ఒకే టీమా అని అడిగితే అవును మేమంతా ఫ్రెండ్స్ అని చెప్పాను. ఒకరిది చెక్ చేసి పంపించేశారు. ఇక్కడికి వెళ్ళాక మనం జస్ట్ వీళ్ళ లగేజ్ అంతా I mean weight check చేస్తారు. మాకైతే సెవెన్ కేజీనే అలౌ అనమాట, అన్ని క్యాబిన్ బ్యాగేజెసే. మీరు ఎక్స్ట్రా లగేజ్ బ్యాగ్ తీసుకెళ్ళాలంటే మీరు ఆ టికెట్ ప్రైస్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. మేబీ త్రీ కే నుంచి ఫైవ్ కే సిక్స్ కే కూడా పడుతుంది. అంటే మనం తీసుకున్న వెయిట్ వెయిట్ని బట్టి వెయిట్ లగేజెస్ ఉంటాయి కదండి, fifteen kgs twenty weight kgs అలా ఉంటుంది. అది డిపెండ్స్ అపాన్ the range అనమాట. అంటే కంపెనీని బట్టి, ఎయిర్లైన్స్ కంపెనీని బట్టి అది చేంజ్ అవుతూ ఉంటుంది. అది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. లగేజ్ ప్లాన్ లేదనుకుంటే less luggage is more comfort అండి. నెక్స్ట్ ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత బోర్డింగ్ ప్రాసెస్లో జస్ట్ అదే చెక్ చేస్తారు. వాళ్ళు బోర్డింగ్ పాస్ ఒకటి ఇస్తారు. బోర్డింగ్ పాస్ ఇచ్చే ముందు వాళ్ళు ఏం చేస్తారంటే జస్ట్ మన పాస్పోర్ట్ తీసుకుంటారు. మనం తీసుకెళ్ళిన xerox I mean flight ticket ఉంది కదండి, ఆ ఫ్లైట్ టికెట్ ఇస్తే ఓకే, లేకపోతే పీడిఎఫ్ చూపించినా ఒకటే, వాళ్ళు చెక్ చేసుకొని వాళ్ళ డేటాలో ఉంటుంది కాబట్టి వాళ్ళే చెక్ చేసుకొని ఇస్తారు. మన బ్యాగ్ వెయిట్ ఎక్కడ పెట్టమంటారు, I mean మన బ్యాగ్ ఎక్కడ పెడితే ఆ వెయింగ్ మిషన్ మీద వాళ్ళు చెక్ చేసుకొని if it is below seven kg they will allow అనమాట. ఎక్స్ట్రా ఉంటే they will ask some amount, I mean penalty. మీరు బిలో సెవెన్ కేజీ తీసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో డైరెక్ట్గా వాళ్ళు చెక్ చేసుకొని మనకైతే బోర్డింగ్ పాస్ ఇచ్చేస్తారు. బోర్డింగ్ పాస్ తీసుకొని డైరెక్ట్గా ఇమిగ్రేషన్కి వచ్చేయడమే. అక్కడికి ముందుకు రాగానే అక్కడ ఒక ఏజెంట్స్ I mean ఇలా గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉంటారు. ఈ ఆఫీసర్స్ చెప్తారనమాట, ఇక్కడ ఇదంతా ఇమిగ్రేషన్ ప్రాసెస్, అక్కడికి వెళ్ళండి అని చెప్తారు. సో డైరెక్ట్గా మనం వెళ్ళిపోవడమే. అక్కడికి వెళ్ళాక ఇమిగ్రేషన్ ప్రాసెస్ ఉంటుంది. మాకైతే జస్ట్ బేసిక్ క్వశ్చన్స్ అడిగారు. ఫన్ థింగ్ ఏంటంటే మా వాడిని తెలుగులో ఇమిగ్రేషన్ చేశారనమాట. ఆయన మా వాడి పాస్పోర్ట్ చూడంగానే అడిగాడు అనమాట, ఎక్కడి నుంచి ఏంటి అని అడిగాడు. మా వాడు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఆంధ్రాలో ఎక్కడ మీరు ఉంటారు అని చెప్పి అడిగాడు. మా వాడు డైరెక్ట్గా తిరుపతి అని చెప్పేసాడు. సో తిరుపతి తిరుపతి నుంచి డైరెక్ట్గా వస్తున్నాం అంటే లేదు బెంగళూరులో జాబు ఇక్కడ చేస్తున్నాము, కంపెనీ ఏంటని అడిగాడు, డిజిగ్నేషన్ ఏంటని అడిగాడు. సో వాడికి పడ్డ క్వశ్చన్ ఇదే, వాడిని పంపించేశాడు. నెక్స్ట్ నన్ను అడిగాడు, I mean ఎంత అమౌంట్ క్యారీ చేస్తున్నావు అని అడిగారు. సర్టన్ అమౌంట్ చెప్పాము. ఓకే అని చెప్పి ఇంకా స్టాంప్ వేసి పంపించేశారు. ఇదే అనమాట. ఇంతకు మించి ఇమిగ్రేషన్లో క్వశ్చన్స్ అయితే పడలేదు మాకు. I mean మేము ఎక్స్పీరియన్స్ చేయలేదు ఇంతకు మించి. బేసిక్గా మేమైతే ఇమిగ్రేషన్కి ఎక్కువ క్వశ్చన్స్ పడతాయేమో అని చెప్పి కొంచెం ప్రిపేర్ అయ్యి వెళ్ళాము. ఇట్లా క్రెడిట్ కార్డ్స్ తీసుకెళ్ళడం, ఇక్కడే అమౌంట్ కొంత ట్రాన్స్ఫర్ చేసుకుని వెళ్ళడం. మనకు మారతహళ్లి పక్కనే ఉందన్నమాట మనీ ఎక్స్చేంజ్కి. అక్కడికి వెళ్ళి ఒక టెన్ థౌజండ్ బార్స్ అట్లా కన్వర్ట్ చేసుకొని తీసుకెళ్ళాము. వాళ్ళు అడిగితే చూపిద్దాం అని చెప్పి హోటల్ బుకింగ్ ఇదంతా జెరాక్స్లే పట్టుకెళ్ళాము. కానీ వాళ్ళు ఇదంతా పట్టించుకోలేదు. జస్ట్ బోర్డింగ్ పాస్లో మాత్రం అడుగుతారు. ఇమిగ్రేషన్ వాళ్ళైతే మమ్మల్ని అసలు ఏం క్వశ్చన్ చేయలేదు. బోర్డింగ్ పాస్ దగ్గర ఆ ఫ్లైట్ టికెట్స్ అడిగారు, ఇది హోటల్ బుకింగ్, ఇన్సూరెన్స్ ఇది అడిగారు.
బేసిక్గా మీకైతే ఇవైతే మ్యాండేటరీ అండి. మీరు ఒక ఫారెన్ ట్రిప్ చేస్తున్నారన్నా, మీకు బిజినెస్ ట్రిప్ అయినా సరే, మీకు passport, flight tickets, insurance, hotel booking ఇవైతే పక్కా ఉండాల్సిందే. దీంట్లో నో ఎక్స్క్యూజ్ అనమాట. ఇవి ఇమిగ్రేషన్ వాళ్ళు చెక్ చేస్తారు, బోర్డింగ్ వాళ్ళు చెక్ చేస్తారు. ఇక్కడ ఎక్కడ ఎవరు అడిగినా కానీ చూపించాలి. మీరు సేఫ్ సైడ్కి తీసుకెళ్ళాలంటే ఒక జెరాక్స్ పట్టుకెళ్ళండి, అన్నీ సరిపోతుంది. మీరు ప్రతిదీ మొబైల్లో ఓపెన్ చేసి హడావిడిగా చూపించడం కంటే ఇలా జెరాక్స్ ఉంటే సింపుల్గా అయిపోతుంది. మీరు ఇంతవరకు మా వీడియో చూసారంటే మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ మేము పాస్ చేసామని అనుకుంటున్నాము. మీకు ఈ వీడియో కూడా నచ్చిందని మేము అనుకుంటున్నాము. మీకు కనుక ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ మీ సపోర్ట్ కూడా మాకు ఇవ్వండి. Thank you, thanks for your watching. ఇక్కడ థాయిలాండ్కి ఏంటంటే మనం అక్కడికి వెళ్ళి వీసా తీసుకుంటాం కాబట్టి ఇవన్నీ ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలి బేసిక్గా. మీకు అలా కాకుండా మీరు ఇక్కడే వీసా తీసుకోవాలి, లైక్ స్పెయిన్, ఆస్ట్రేలియా, యూఎస్ అలా వెళ్ళాలంటే మీరు ఇక్కడి నుంచే వీసాకి అప్లై చేసుకుంటారు కదా, అప్పుడే ఈ డాక్యుమెంట్స్ని వాళ్ళకి సబ్మిట్ చేయాలి. బిఫోర్ that only వాళ్ళు చెక్ చేసుకున్న తర్వాతే మనకి వీసా వస్తుంది. బట్ ఇక్కడ థాయిలాండ్కి కొంచెం డిఫరెంట్ అనమాట, అక్కడికి వెళ్ళి వీసా తీసుకోవాలి. ఒకసారి మనకి ఇమిగ్రేషన్ ప్రాసెస్ అయిపోయినాక మనం అక్కడి నుంచి లోపలికి వెళ్తాం అనమాట. లోపలికి వెళ్ళే ముందు మనకి ఇంకొక సెక్యూరిటీ చెక్ ఇన్ ఉంటుంది. అక్కడ ఏంటంటే మనం మొత్తం చెక్ చేస్తారనమాట. మనం తీసుకెళ్తున్న బ్యాగు, మనం వేసుకుంటున్న బట్టలు, ఎవ్రీథింగ్ చెక్ చేస్తారనమాట. సేమ్ సినిమాలో చూపించినట్టే ఉంటుంది. బట్టలు అన్నీ ఉన్న ఒక బ్యాగ్ పక్కన పెట్టాలి, ఎలక్ట్రిక్ ఐటమ్స్ అన్నీ సపరేట్ చేయాలి, ఈవెన్ మీరు వేసుకున్న బెల్ట్తో పాటు తీయాలి. ఎక్స్ట్రా ఎనీ ఐరన్ ఉంటాయి కదండి, గుండు పిండిలు, పిన్నిస్లు ఇలాంటివి ఉంటే మిషన్ అరుస్తుంది, మిషన్ అరిస్తే పక్కకు తీసుకెళ్తారు. అలాంటి రిస్కీగా ఉన్నటువన్నీ అట్లా ఏం చేయకుండా ముందుగానే మీరు బ్యాగ్ అంతా చెక్ చేసుకొని పక్కా పెట్టుకోండి. సో అదంతా అయిపోయిన తర్వాత మనం ఇలా లోపలికి వెళ్ళిపోవచ్చు. మీరు చూస్తే అసలు లైటింగ్ అంతా చాలా బాగుంటుంది. ఇక్కడంతా డ్యూటీ ఫ్రీ ఉంటుంది, స్మాల్ కేఫ్లు ఉంటాయి, హోటల్స్ ఉంటాయి, పిజ్జా బర్గర్స్ అన్నీ దొరుకుతాయి. షాపింగ్ కావాలన్నా చేసుకోవచ్చు, కానీ డబ్బులు ఉండాలండి బాగా. డబ్బులు లేకపోతే మాత్రం కష్టం. మీరు ఇక్కడ ఎయిర్పోర్ట్లో ఏం కొనాలన్నా ఏం తినాలన్నా కానీ మీరు ఎక్స్పెక్ట్ చేసిన రేట్ కంటే డబల్ ఉంటుంది, డబల్ త్రిబుల్ కూడా ఉండొచ్చు. మీరు ఎక్స్పెక్ట్ చేయలేరనమాట, అంత రేట్ ఉంటుంది. తక్కువ ఉంటే మీ అదృష్టం అనమాట. కానీ మీరు ఎక్స్ప్లోర్ చేయడానికి మాత్రం Bengaluru airport one of the best place అనమాట. మీరు బయట చూసిన మాల్స్ కంటే కూడా చాలా బాగుంటుంది. అన్ని షాప్స్, అట్లా లైటింగ్స్, ఫుల్ గ్రీనరీ ఉంటుంది. మెయిన్ ఎయిర్పోర్ట్లో గ్రీనరీ మెయింటైన్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. అదే ప్లాస్టిక్ న్యాచురల్ అనేది పక్కన పెడితే చూడడానికి మాత్రం చాలా బాగా చేసి పెట్టుంటారు. చిన్న చిన్న వాటర్ ఫాల్స్ అన్ని సెట్ చేసి పెట్టుంటారు. కానీ లాంజ్ యాక్సెస్ ఇట్లా చేయాలి వెళ్ళాలి అని ఉంటే మీకు మాత్రం క్రెడిట్ కార్డ్ అనేది ఆఫర్ ఉందా లేదా చెక్ చేసుకోండి. లేదా మీరు అమౌంట్ కట్టి వెళ్తారంటే త్రీ టు ఫోర్ కే అడిగారు. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు బిజినెస్ టికెట్ కానీ ఉంటే మీరు బిజినెస్ టికెట్లోనే చూపించి వెళ్ళిపోవచ్చు, మిమ్మల్ని ఎవరు ఆపరన్నమాట. బిజినెస్ టికెట్లో they will mention ఇది లాంజ్ యాక్సెస్కి ఎలిజిబుల్ అని. లాంజ్ యాక్సెస్ అంటే మీకు తెలుసుగా, మంచిగా తిని, అంటే I mean కావాల్సిన దానికంటే ఎక్కువ తిని తాగొచ్చు, తిరగచ్చు, మంచిగా రెస్ట్ తీసుకోవచ్చు. ప్లేస్ మాత్రం మామూలుగా ఉండదు.
అండ్ మాకు బిజినెస్ టికెట్ గురించి ఎలా తెలిసిందంటే, మా ఫ్రెండ్ రీసెంట్గా బిజినెస్ టూర్ వేసాడు. బిజినెస్ టూర్ వేసాక వాడు క్రెడిట్ కార్డ్స్ చూపిస్తే వాళ్ళు చెప్పిందంటే మీకు బిజినెస్ టికెట్ మీదే మీకు అలా ఉంటుంది, సో మీరు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అన్నారు. అంతకు ముందు వరకు మాకు తెలియదు ఆ విషయం. నా సైడ్ నుంచి సజెషన్ ఏంటంటే, మీరు క్రెడిట్ కార్డ్స్ తీసుకునేటప్పుడే వాళ్ళు లాంజ్ యాక్సెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు మ్యాక్సిమం వాళ్ళు మనకు చెప్పకుండా ఇచ్చేస్తారు, లాంజ్ యాక్సెస్ ఉందంటారు. డొమెస్టిక్ ఉంటాయి అవన్నీ. మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఇంటర్నేషనల్ ఉందా లేదంటే. ఇంటర్నేషనల్లో ఉన్నట్టే మీరు ప్రిఫర్ చేయండి. తెలియదు కదా మనకు, ఒకవేళ మనకి ఏదైనా ఛాన్స్ వస్తే మనం విజిట్ చేయడానికి ఇది ఒక బెస్ట్ ప్లేస్ అనమాట. మీరు అక్కడికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఫుడ్ అయితే సేమ్ అండి, బఫే సిస్టమ్ ఉంటుంది, మీకు నచ్చింది పెట్టుకోవచ్చు. కానీ మందుకైతే ఏదో సమ్ అమౌంట్ ఛార్జ్ చేస్తారు. మీకు కానీ ఫొటోస్ తీసుకొని రీల్స్ తీసుకొని ఇలాంటి హ్యాబిట్ ఉంటే మాత్రం ఇది బెస్ట్ ప్లేస్ అండి. ఫొటోస్ మాత్రం చాలా బాగా వస్తుంది ఈ లైటింగ్కి. ఇదంతా వుడ్తో చేస్తుంటారు. మనకి ఇది ఉంటుంది కదా, ఎదురు కర్ర ఉంటుంది కదండి, ఎదురు బొంగులు, వాటితో కొన్ని చేస్తుంటారు. కొన్ని ఏదో స్పెషల్ వుడ్ ఉంటుంది. ఇట్లా లైటింగ్స్, ఈ వుడ్ డిజైన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఫొటోస్ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే బాగానే వస్తాయి. కుదిరితే ఒక మంచి కెమెరా కూడా తీసుకెళ్ళండి. ఈ ఎయిర్పోర్ట్ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఇండియాలోనే ఇది టాప్ ఫైవ్లో ఉందనుకుంటా. మేబీ మేము గూగుల్ చేసినప్పుడు టాప్ త్రీలో ఉంది. ఫోర్త్ హైదరాబాదు, ఫిఫ్త్ చెన్నై అయింది. మాకైతే ఇప్పటివరకు తెలియదు. మేము ఇక్కడికి వస్తున్నామని తెలుసుకున్నప్పటి నుంచి మేము గూగుల్ చేసి చెక్ చేసాం అనమాట. మీకు లాంజ్ యాక్సెస్కి మీకు క్రెడిట్ కార్డ్ లేదు, అమౌంట్ కష్టం అనుకుంటే ఇక్కడ అక్కడే చుట్టుపక్కల ఉంటుంది. ఇట్లా పిజ్జా, బర్గర్స్, కొన్ని కేక్స్, బన్స్, కూల్ డ్రింక్స్ ఇవన్నీ ఉంటాయి. మీరు ఏదో ఒకటి తినేసి ఇంకా అక్కడే రెస్ట్ రూమ్స్ అంతా ఉంటుంది. కొంచెం మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి మీరు తిరగాలంటే ఇంకొంచెం ప్లేస్ అంతా ఉంటుంది మంచిగానే, అంతా తిరగండి. First time Bengaluru airport visit చేస్తున్నారంటే మాత్రం మీకు చాలా థ్రిల్గా ఫీల్ అవుతారు. అక్కడ ఉన్న చైర్స్, కొన్ని వుడ్తో డిజైన్ చేసిన ఏమంటారు కేవ్స్, ఇట్లా చాలా ఉంటాయన్నమాట. ఒక ఫన్నీ థింగ్ చెప్పాలంటే, ఇది కొంచెం ఫన్నీ ఏం కాదు, కొంచెం ఇష్యూ అయ్యే విషయమే. మేము టోటల్ ఎయిట్ మెంబర్స్ వెళ్ళామన్నమాట. ఈ ఎయిట్ మెంబర్స్లో ఒకరికి ఫ్లైట్ టికెట్ నేమ్ తప్పుగా ఏమంటారు బుక్ చేశారు. నేమ్లో మిస్టేక్ ఉంది, ఒక టూ డిజిట్స్ తప్పుగా రాశారనమాట. తప్పుగా రాసినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, ఇది చూపించి అడిగినప్పుడు మాకు టికెట్ ఇంపార్టెంట్ కానీ నేమ్తో పని లేదు అని చెప్పి అలో చేశారు. సో అది కొంచెం భయం వేసింది కానీ ఫైనల్గా అలో చేశారు. అదైతే ఒక ఎక్స్పీరియన్స్ అండి, మాకు ఒక కొత్త విషయం తెలిసింది. మేమైతే ఇంకా ఫుడ్ కంప్లీట్ చేసుకున్నాము, కొంచెం నీట్గా అంతా తిరిగేసాము. ఇంకా బోర్డింగ్ ఏరియాకి స్టార్ట్ అవుదామని చెప్పి మా వాడు నేను ఇంకా కలిసి బయలుదేరాము. ఇంకొంతమంది ఏంటంటే షాపింగ్ చేద్దామని చెప్పి అలా వెళ్ళి షాపింగ్ చేశారు. బట్టలు అయితే తీసుకురాలేదంట, వాళ్ళంతా మేనేజర్ స్టేజ్లో ఉన్నారు. మేము ఇంకా సొల్యూషన్ ఆర్కిటెక్చర్ కాడే ఉన్నాము కాబట్టి వాళ్ళు ఎయిర్పోర్ట్లో షాపింగ్ చేసే రేంజ్, మాది ఇంకా ఈ బాలాజీ క్రియేషన్ ఆ కేఎల్ఎం కాడ తిరిగే రేంజ్ అనమాట. ఈ బోర్డింగ్ ఏరియా అంటే ఏదో కాదండి, మన ఫ్లైట్ ఎక్కే ముందు ఒక ఒక పర్టికులర్ ప్లేస్కి తీసుకెళ్ళి అందరూ అక్కడ స్టే చేస్తారనమాట. జస్ట్ అలా చైర్స్లో కూర్చో ఉంటారు. ఈ బోర్డింగ్ ఏరియా ఎలా తెలుసుకోవాలి ఏంటి అనేది మొత్తం ఆ డిపార్చర్ ఇన్ఫర్మేషన్లో మెయింటైన్ చేస్తారనమాట. ఆ డిపార్చర్ ఇన్ఫర్మేషన్ మీకు ఆల్రెడీ చెప్పాను కదా, లైక్ అది ఏనా బీనా సీనా అని చెప్పి ఒక పర్టికులర్ ప్లేస్ అలాట్ చేసి ఉంటారు. అలాగే ఫ్లైట్ నెంబర్ ఉంటుంది, ఫ్లైట్ నేమ్ ఉంటుంది, ఆ ఫ్లైట్ టైమర్ ఉంటుంది, అంటే ఎన్ని గంటలకి ఇక్కడి నుంచి టేక్ ఆఫ్ అవుతుంది అనే విషయం కూడా అక్కడ మెయింటైన్ చేసి ఉంటుంది. Suppose in case of any delay అనుకోండి ఫ్లైట్, అది కూడా మెన్షన్ చేస్తారు ఈ డిపార్చర్ ఇన్ఫర్మేషన్లో. అండ్ బోర్డింగ్ ఏరియాలో ఒకవేళ మనకు ఫ్లైట్ లేట్ అయితే, I mean delay అయితే వాళ్ళు మనకు అనౌన్స్ చేస్తారు. మాకైతే ఫార్టీ మినిట్స్ డిలే అని చెప్పారు, మాకైతే క్లియర్గా అనౌన్స్ చేశారు. మా బోర్డింగ్ జోన్ ఏరియా చెప్పాలంటే డి వన్ అనమాట. ఈ డి వన్ ఏరియాకి ఇదే మేమున్న ప్లేసు మీకు కనిపిస్తుంది కదా ఇదంతా. ఇక్కడంతా చైర్స్ అంతా తలగట్టేశారు కదా, ఇక్కడ వెళ్ళి ఎవరైనా కూర్చోవచ్చు, మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, కొద్దిసేపు రెస్టింగ్ ఏరియా అనమాట. పక్కన రెస్ట్ రూమ్స్ కూడా ఉంటాయి, మనం కావాలనుకుంటే వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అవ్వచ్చు. అక్కడే పక్కన డ్రింకింగ్ వాటర్ కూడా ఫెసిలిటీ ఉంటుంది, మనం తాగాలనుకుంటే వాటర్ తాగొచ్చు. అట్లా కొంచెం చిల్ అయ్యే ప్లేస్ లాగే ఉంటుంది. మొత్తానికి ఫ్లైట్స్ అయితే అనౌన్స్ చేశారు. అంతా లేసి I mean బ్యాగులంతా తీసుకొని స్టార్ట్ అయ్యారు. అక్కడికి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏం చెక్ చేస్తారంటే జస్ట్ మన పాస్పోర్ట్, మనకి ఇచ్చిన బోర్డింగ్ పాస్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు దాన్ని వెరిఫై చేసుకుంటారు అనమాట. ఈ బోర్డింగ్ పాస్ వ్యాలిడా కాదా అని చెప్పి వాళ్ళు జస్ట్ అలా స్కాన్ చేసుకుంటారు. స్కాన్ చేసి పంపించాక ఇదే డౌన్ ఉంటుంది, ఇలా స్టెప్స్ ఉంటాయి. ఈ ఎస్కలేటర్ నుంచి అలా కిందకి వెళ్ళిపోవడం, డైరెక్ట్ ఫ్లైట్ దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట. I mean ఇట్లా గేట్స్ ఉంటాయి, ఇలా లాబీ ఉంటుంది. ఈ లాబీలో నుంచి మనం అట్లా ముందుకెళ్తే ఇంకా ఒక రోబోటిక్ మిషన్ టైప్లో ఉంటుంది. ఆ రోబోటిక్ మిషన్ తీసుకొచ్చి ఫ్లైట్కి కనెక్టివిటీ చేస్తారు. ఈ బ్రిడ్జ్కి ఆ ఫ్లైట్కి దాన్ని కనెక్ట్ చేస్తారు. ఈ కనెక్టివిటీ ఇదేనండి. ఈ కనెక్టివిటీలో నుంచి మనం ఇలా లోపలికి వెళ్ళిపోతాము డైరెక్ట్ ఫ్లైట్ డోర్ దగ్గరికి అనమాట. మనం మధ్యలో బస్ దిగి వెళ్ళి అట్లా ఏం లేదు. బస్సు దిగి బస్సు ఎక్కించుకున్నది వచ్చి మమ్మల్ని అక్కడ బ్యాంకాక్లో అలా చేశారు, ఇక్కడైతే అలా చేయలేదు. ఫ్లైట్ అయితే ఎక్కేసాము. ఫ్లైట్ ఎక్కేసిన తర్వాత మనకి సీట్ అలొకేషన్ అంతా మనకు బస్సులో మనం అయితే ఎలాగే చెక్ చేసుకుంటాము సేమ్ అలాగే చెక్ చేసుకుంటాము. ఇది మీకు చూస్తుందేమో ఫ్లైట్ వాష్రూమ్ అనమాట. పెద్ద పెద్దవి ఎక్స్పెక్ట్ చేయలేం కానీ పర్లేదు, ఒక రకంగానే ఉంటుంది. ఫ్లైట్ అంతా జనాభా ఉన్నారండి, బాగా ఎక్కువ ఉన్నారు.
Flight అయితే చాలా ఫాస్ట్గానే వచ్చేసింది. ఒక four hours four and half hour లోపల వచ్చేసింది. అది రావడానికి టైం పట్టిందో లేదో తెలియదు కానీ ఫ్లైట్ నుంచి దిగడానికి మాత్రం చాలా టైం పట్టింది. ఫ్లైట్ గురించి చూపించాలంటే పెద్దగా ఏం లేదండి, ఇదే లైట్స్, ఇదే ఏసీ, ఇందాక మీరు చూసిన వాష్రూమ్, ఇంతే, పెద్దగా ఏం ఉండదు. వీడియో లెంత్ చాలా పెరిగిపోయిందండి. మేము సెకండ్ పార్ట్ రెడీ చేస్తున్నాం దీనికి. Please be subscribe and give me your support. Thanks for you watching. Be ready for the second part. Thank you. Thank you so much.